హాయ్ అండి, నమస్తే. ఈరోజు కూడా ఒక మంచి వీడియో అండి. ఈ వీడియోలో నేను లక్ష్మీ కుబేరులు పూజ చేసుకుంటున్నాను. సింపుల్గా ధనత్రయోదశి రోజు ఈరోజు సాయంత్రం నేను చేసుకున్నానండి ఈ పూజ అనేది. అమ్మవారికి స్వామివారికి ఈరోజు పూజ చేసుకుంటే చాలా మంచిది. లక్ష్మీ కుబేరుడికి నా దగ్గర కుబేరు కుబేరుడు ఇంకా విగ్రహం కానీ ఫోటో కానీ లేదండి, అందుకే లక్ష్మీదేవిని పెట్టి చేసుకుంటున్నాను. కుబేర కుండల్లో ఉప్పు, ధాన్యం, ధనం ఇంకా అన్నీ పెట్టుకొని చేసుకోవచ్చు. ఈరోజు బంగారం కొనుక్కుంటే కొనుక్కొని ఆ బంగారం కూడా తెచ్చి పెట్టుకొని చేసుకోవచ్చు. బంగారం కొనే అంత స్థితి మాకు లేదు కాబట్టి నేను నాకు తగ్గట్టు ఉప్పు, పప్పు, ఇంకా చిల్లర కాయిన్స్ అవన్నీ పెట్టుకున్నానండి. తర్వాత కుబేరుడికి సంబంధించిన యంత్రం కూడా ఇలా పేపర్ మీద రాసుకొని అది కూడా అక్కడ పెట్టుకొని స్వామివారికి తలుసుకుంటూ ఓం కుబేరాయ నమః అనుకుంటూ స్వామివారికి పూజ చేసుకున్నాను. ఆ యంత్రానికి కూడా అక్షంతలు, కుంకుమ, గంధము అన్నీ సమర్పించి ఇంకా ధూపం ధూపం కూడా వేసాను. ఇప్పుడైతే కుబేరుడికి ఇష్టమైన కుంకుమ, గ్రీన్ కలర్ కుంకుమ అండి, ఆ కుంకుమతో కూడా కుబేరుడికి పూజ చేసుకున్నాను. ఇంకా అమ్మవారికి అయితే చిల్లర కాయంతో ఓం శ్రీమాత్రే నమః శ్రీమాత్రే నమః అనుకుంటూ చిల్లర కాయంతో చేసుకున్నాను. ఈరోజు వీళ్ళిద్దరినీ ఇంకా ధన్వంతుణ్ణి కూడా పూజించడం వల్ల చాలా మంచిదండి ఇంట్లో. ఎందుకంటే ధన్వంతుణ్ణి పూజించడం వల్ల, కుబేరుణ్ణి పూజించడం వల్ల, లక్ష్మీదేవిని పూజించడం వల్ల మనకి ధనం, ధాన్యం, ఇంకా ఆరోగ్యం ఇవన్నీ కూడా మనకి సకాలంలో మనకి ఆరోగ్యానికి కూడా చాలా బాగుంటుందని మన నమ్మకం. అవన్నీ ఉంటే ధనము ధాన్యం ఉన్నట్టేనని మనం అనుకుంటాం కదండి. అలాగే స్వామి అమ్మవార్లకి ఇలా పూజ చేసుకొని ధూపదీప నైవేద్యాలు ఇచ్చి హారతి ఇచ్చి నమస్కారం చేసుకోవాలి. మీకు నచ్చద్దు అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి.